అయిన యేసుక్రీస్తు నామంలో మీకు దేవుని సమాధానం కలుగునుగాక. ఆమెన్. చాలాసార్లు మనం గొప్ప ఆపదలో, గొప్ప శ్రమలలో, డబ్బులు అత్యవసరమైనప్పుడు, బాగుపడని అనారోగ్యంతో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ ఎవరికి ఫోన్ చేయాలి, ఎవరిని అడగాలి అని మనుషుల సహాయం కొరకే ఎదురు చూస్తుంటారు. కానీ సర్వశక్తిమంతుడైన దేవుడు గుర్తుకురాడు. అందుకే ఇర్మియా ముప్పై మూడు మూడు, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియచేతును. దేవునికి స్తోత్రం. క్లిష్ట పరిస్థితుల్లో బాధతో అడుగుతావే, దానిని మొరపెట్టడం అంటారు. నీవు దీనంగా దేవుణ్ణి అడిగితే నీ శ్రమలలో నీకు తోడై ఉంటాడు, నిన్ను విడిపించి గొప్ప చేస్తాడు, తెలియని మరుగైన సంగతులు నీకు తెలియజేస్తాడు నీ రాజు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.